Telangana హైకోర్టులో ఈ మధ్యనే ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అంశంపై, అంటే నమోదైనటువంటి ఒక కేసు పైన విచారణ జరిగింది. దాని సందర్భంగా జస్టిస్ విజయసేన్ రెడ్డి కూడా ఒక జడ్జిమెంట్ను కూడా వెలువరించారు. ముఖ్యంగా గేటెడ్ కమ్యూనిటీస్ అపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానివ్వండి, చట్టవిరుద్ధంగా జరిగేటువంటి ఏమైనా కార్యక్రమాలు సో జరిగినప్పుడు వాటిపైన కంపల్సరీగా ఎవరైనా ఫిర్యాదు చేస్తే కంపల్సరీగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈ జడ్జిమెంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశంగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అసలు కేసు ఏంటి, సో జడ్జిమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, దీని ద్వారా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, సో గేటెడ్ కమ్యూనిటీస్ పైన జరిగినటువంటి ఒక కేసు సందర్భంగా జరిగినటువంటి సో జడ్జిమెంట్ ఏంటి, సో ఏముంది మెయిన్గా దాంట్లో?
రైట్. ఈ గేటెడ్ కమ్యూనిటీ పేరు తీసుకోవటం భావ్యం కాదు. కూకట్పల్లి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కేసు ఇది. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఒక క్లబ్ హౌస్లో చట్టపరంగా నిషేధిత చర్యలు జరగటం అనేటువంటివి, అంటే కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్, డ్రగ్స్, అలాగే గ్యాంబ్లింగ్, అలాగే ట్రాఫికింగ్ ఆఫ్ ఉమెన్, ఇలాంటి చర్యలన్నీ అక్కడ జరుగుతున్నాయని, ఇవి చట్టరీత్యా నేరమని, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఫిర్యాదుదారు పోలీసుల్ని అప్రోచ్ అయినప్పటికీ సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతో మ్యాటర్ హైకోర్టు దగ్గరకు వచ్చింది. ఇదే అంశాన్ని హైకోర్టు డిసైడ్ చేసి ఈ మ్యాటర్ని డిస్పోజ్ చేయడం జరిగింది. మనకి ఓపెన్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ ఒకలాగుంటే గేటెడ్ కమ్యూనిటీస్ ఇంకొకలా ఉంటాయి. ఈ ఓపెన్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్కి సంబంధించి మనకి Telangana Apartments Construction Ownership Act of nineteen eighty seven అని చెప్పేసి ఒక చట్టం ఉంది. ఈ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళందరూ అంటే ఓనర్స్ అలాగే టెనెంట్స్ కలిసి ఒక సొసైటీ ఫామ్ అవుతారు. ఈ సొసైటీని Registration of Societies Act two thousand one ప్రకారం రిజిస్టర్ చేసుకుంటారు. అందులో ఉన్న బైలాస్ ప్రకారమే ఓనర్స్ అవ్వచ్చు, టెనెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు నడుచుకోవాలి. ఎక్కడైనా సరే డిఫాల్ట్ జరిగినా, ఎక్కడైనా బైలాస్ ఉల్లంఘించినా అప్పుడు సంబంధిత జిల్లా కోర్టులో దావా వేసుకోవచ్చు, మనకు కోర్టులో రిలీఫ్ ఉంటుంది. అయితే గేటెడ్ కమ్యూనిటీస్ వీటిలా ఉండవు. గేటెడ్ కమ్యూనిటీస్ ఒక క్లోజ్ నెట్ ఎన్విరాన్మెంట్. అందులోకి యాక్సెస్ లేదా ఎంట్రీ అనేది కేవలం ప్రయర్ పర్మిషన్తో మాత్రమే ఉంటుంది. సో ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి స్పెసిఫిక్గా సపరేట్గా చట్టం అనేది లేదు. ఇంకా ప్రతి గేటెడ్ కమ్యూనిటీకి మనకు ఒక క్లబ్ హౌస్ ఉంటుంది. క్లబ్ హౌస్ అనేటివి కేవలం they are meant for recreational purpose. అయితే unfortunately over a period of time ఈ క్లబ్ హౌసెస్లో anti law, anti social activities జరుగుతూ ఉన్నాయి. అంటే గ్యాంబ్లింగ్ అవ్వచ్చు. గ్యాంబ్లింగ్ అనేది it is prohibited as per law in Telangana.
అలాగే consumption of alcohol and drugs అవ్వచ్చు. మీరు అనుకోవచ్చు కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ ఎలా ప్రొహిబిటెడ్ అని. ఒక క్లబ్ హౌస్లో వాళ్ళందరూ కలిసి మందు కొట్టాలి, లిక్కర్ కన్జ్యూమ్ చేయాలి అంటే ఖచ్చితంగా district prohibition and excise officer permission ఉండాలి. ఆ పర్మిషన్ లేకుండా క్లబ్ హౌస్లో అందరూ కలిసి మద్యం సేవించడం అనేది చట్టరీత్యా నేరం అది. So consumption of alcohol, consumption of drugs, gambling, అలాగే ట్రాఫికింగ్ ఆఫ్ ఉమెన్, ఇది కూడా జరిగింది మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ కేసులో. ఇవన్నీ కూడా అన్లాఫుల్ యాక్టివిటీస్, ఇవన్నీ కూడా యాజ్ పర్ లా అఫెన్సెస్. అయితే వీటి నిమిత్తం పర్యవేక్షణ కానీ, వీటి నిమిత్తం నిషేధితం కానీ, లేదా వీటికి సంబంధించి చర్యలు తీసుకోవడానికి సపరేట్గా చట్టం లేకపోవడంతో కోర్టు ఏమంటుందంటే section twenty two of city police act ప్రకారం police has the authority to issue an order for public peace and safety. So పోలీసులు దీనికి సంబంధించి చర్యలు తీసుకోవచ్చు. గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్న దగ్గర ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఉంటుందో ఆ పోలీస్ స్టేషన్లో ఒక సపరేట్ యాప్ సాఫ్ట్వేర్ ఒకటి పెట్టేసి అగ్రీవ్డ్ పార్టీ అంటూ కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసి వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా మెషినరీ మొత్తం రెడీగా ఉండాలి అని చెప్పేసి మనకి తెలంగాణ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అని చెప్పేసి ఒకటి ఉంది, టిఎన్సిబి అని చెప్పేసి. ఎప్పుడైతే మనకి క్లబ్ హౌస్ అవ్వచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్ లేదా అపార్ట్మెంట్స్లో కన్జంప్షన్ ఆఫ్ డ్రగ్స్ ఉందో, ఎవరైతే దీన్ని చూస్తారో, ఎవరైతే అగ్రి అవుతారో వాళ్ళంటూ ఫిర్యాదు చేస్తే తెలంగాణ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కూడా కోర్టు డైరెక్షన్ ఇచ్చింది.
అంటే ఇప్పుడు చూస్తూ ఉంటాం నార్మల్గా బయట ఉండేటువంటి ఇండ్లలో కానివ్వండి, సో పార్టీలు జరిగినప్పుడు, ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు సో పోలీసుల పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలంటారు. గేటెడ్ కమ్యూనిటీస్లో అలాంటి పర్మిషన్స్ ఏమీ లేకుండానే ఇవ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ కొత్తగా ఒకవేళ ఏమైనా చట్టం తీసుకురావడం కానివ్వండి, ఏదైనా యాప్ తీసుకొస్తే సో నిజంగా అలాంటి వాటికి అడ్డుకట్ట వేయచ్చా, నిజంగా వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం?
ఇప్పటికీ కూడా మనకి అపార్ట్మెంట్స్లో అయినా సరే లౌడ్ మ్యూజిక్ పెట్టాలన్నా, బర్స్టింగ్ ఆఫ్ క్రాకర్స్కి అయినా సరే ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ అనేది తీసుకోవాల్సిందే. మనకి టూ థౌజండ్ ఫైవ్ రూల్స్ కొన్ని ఉన్నాయి. అందుకే ప్రొసెషన్ అవ్వచ్చు, లౌడ్ మ్యూజిక్స్ అవ్వచ్చు, లేదా టెంట్లేసి పబ్లిక్ పబ్లిక్ మూమెంట్ని అబ్స్ట్రక్ట్ చేయటం అవ్వచ్చు. వీటన్నింటికీ ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ ఉండాలి. పోలీస్ పర్మిషన్ లేకుండా ఇవి చేయటానికి లేదు. చేస్తుంటే పోలీసులు వచ్చి ఆపేటువంటి అధికారం కూడా వాళ్ళకు ఉంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అపార్ట్మెంట్లో అంటే గేటెడ్ కమ్యూనిటీస్లో నివసించేటువంటి వారి అక్కడ ఏమైనా అంటే అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్టవిరుద్ధంగా ఈ డ్రగ్స్ కన్జంప్షన్ లాంటి ఏమైనా చర్యలు జరిగినప్పుడు ఎవరైనా ఫిర్యాదు చేస్తే దానిపైన కంపల్సరీగా చట్టం ప్రకారం చర్యలు తీసుకునేటువంటి అధికారం పోలీసులకు ఉంది. ఆ దిశగానే కొత్తగా వచ్చినటువంటి జడ్జిమెంట్లో కూడా ఆ విషయాలు పొందుపరచారని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక ఇలాంటి చట్టం రావడం ద్వారా సో లోపల జరిగేటువంటి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయడం కంపల్సరీగా జరుగుతుందనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.